Audio Jungle.
Media ముందు ప్రజెంట్ చేయట్లేదు. ఈ నెల ఇంటర్వీనింగ్ నైట్, 8th intervening నైట్లో మన కామారెడ్డి జిల్లాలో కొన్ని షట్టర్ లిఫ్టింగ్స్ నాలుగు చోట్ల మనకు రిపోర్ట్ అయింది. అదేవిధంగా అదే రోజు ఒక రెండు బైక్స్ కూడా పోయినట్టుగా మనకు కేసు దాఖలైంది. దాని నుంచి లీడ్ తీసుకొని సీసీ కెమెరాస్ అవన్నీ చెక్ చేసుకుంటూ ఇమీడియట్గా కొన్ని టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సిసిఎస్ ఇన్స్పెక్టర్ గారు and town police station inspector గారు కలిపి కొన్ని టీమ్స్ ఏర్పాటు చేసుకోవడము, ఆ టీంలతోటి మొత్తం వర్కౌట్ చేసుకుంటే ఇది ఒక ఇంటర్ స్టేట్ గ్యాంగ్గా మనకు తెలిసింది. ఈ గ్యాంగ్లో మొత్తం నలుగురు సభ్యుల్లో ఇద్దరు సభ్యులు మనకు దొరకడం జరిగింది. మిగతా ఇద్దరి కోసం కూడా గాలింపు చర్యలు ఉన్నాయి. ఈ గ్యాంగ్లో ఈ నలుగురు సభ్యులు కలిసి ఇది చేయడము మొదటిసారి. కానీ వీళ్ళు ఇండివిజువల్గా అనేక అఫెన్సెస్ చేయడం జరిగింది. అండ్ గతంలో కూడా ఈ గ్యాంగ్ వాళ్ళు మెట్పల్లి, జగిత్యాలలో కూడా ఆరు అఫెన్సెస్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఇద్దరు కూడా, ఇప్పుడు మన కస్టడీలో ఉన్న ఇద్దరు కూడా మహారాష్ట్రలోని హింగోలి డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు. ఇద్దరు కూడా ఏజ్ రీత్యా జువెనైల్స్. వీళ్ళిద్దరు కూడా వీళ్ళకి ఒక ఆపరేటర్ కూడా ఉన్నాడు. ఈ ఆపరేటర్ ఆధ్వర్యంలో వీళ్ళు కొన్ని గ్యాంగ్స్ లాగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు వేరు వేరు చోట్లలో తిరగడం జరుగుతూ ఉంది. ఈ గ్యాంగ్లో సభ్యులు కూడా ఇది అఫెన్స్ కమిట్ చేసిన తర్వాత మహారాష్ట్రకి వెళ్ళి మళ్ళీ వాళ్ళు తిరిగి మన తెలంగాణకు వచ్చి మన తెలంగాణ కూడా వేరియస్ ప్లేసెస్లో కూడా తిరగడం జరిగింది. వీళ్ళు different different mode of transportation use చేస్తూ ఉన్నారు. మన కామారెడ్డిలో షట్టర్ లిఫ్టింగ్ చేసినప్పుడు వాళ్ళు ట్రైన్ రూట్ ద్వారా రావడము అండ్ వెళ్ళేటప్పుడు బై రోడ్ వెళ్ళడం జరిగింది. మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటప్పుడు వాళ్ళు ఒక బైక్ని థెఫ్ట్ చేసుకొని దాంట్లో రావడం జరిగింది. ఆయన వెళ్ళిపోయేటప్పుడు ఆ రోజు రాత్రి మన వెహికల్ చెకింగ్ నడుస్తూ ఉంటే మన పోలీస్ పార్టీని చూసి ఆ వెహికల్ అక్కడే పొదల్లో పడేసి వాళ్ళు అది మిగతా కాలనీస్ నుంచి ఆ వెహికల్ చెకింగ్ దాటుకొని మరొక ప్లేస్కి వెళ్ళి అక్కడ ఇంకొక వెహికల్ థెఫ్ట్ చేసుకొని అక్కడ నుంచి నిజామాబాద్కు వెళ్ళడం జరిగింది. నిజామాబాద్లో కూడా ఒక అఫెన్స్ కమిట్ చేసుకొని వాళ్ళు ట్రైన్ రూట్ ద్వారా వాళ్ళు మహారాష్ట్రకు వెళ్ళిపోయినట్టుగా మనకు మొత్తము సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా తెలుస్తూ ఉంది. ఇది అయిపోయిన తర్వాత 13 తారీఖు వాళ్ళు మళ్ళీ మన తెలంగాణ రీజియన్కి రావడం జరిగింది. అండ్ తెలంగాణలో కామారెడ్డి, మెదక్ అండ్ హైదరాబాద్ రీజియన్ కూడా తిరిగి మరియు మళ్ళీ కామారెడ్డి ఏరియాకి వచ్చినప్పుడు మనం ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తోటి వీళ్ళని సర్చ్ చేస్తూ ఉన్నాము. అండ్ వీళ్ళని కూడా సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్లో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. అండ్ వాళ్ళని వాళ్ళ కోర్టుకి జ్యుడిషియల్ రిమాండ్ పంపుతా ఉన్నాము. ఫర్దర్గా ఈ గ్యాంగ్కి సంబంధించిన సభ్యుల గురించి, మిగతా వాటి గురించి మనము ఇంకా ఎంక్వైరీ చేయాల్సి ఉంది. అది పోలీస్ కస్టడీలో మనము చేస్తాము. వీళ్ళ దగ్గర మనకి వీళ్ళని పట్టుకున్నప్పుడు వీళ్ళ దగ్గర ఒకటి టీవీఎస్ వెహికల్ ఒకటి అండ్ ఈ నేరం చేయడానికి యూజ్ చేసిన వస్తువులు, పనిముట్లు కూడా మనకు దొరకడం జరిగింది. వీళ్ళు చాలా చాకచక్యంగా కెమెరాలు పడకుండా అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మన కామారెడ్డిలో కొన్ని కెమెరాలు వాళ్ళకి చిక్కడం జరిగింది. సో ఆ సైంటిఫిక్ ఎవిడెన్స్ ద్వారా కూడా వీళ్ళను పట్టుకోవడం జరిగింది. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఈ డిటెక్షన్ దాంట్లో చాలా ఇంపార్టెంట్ కీ రోల్ కూడా ఇద్దరు ఇన్స్పెక్టర్ కూడా పోషించడం జరిగింది. అండ్ వేరే టీమ్స్ ఫామ్ చేసుకొని వీళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ పెట్టుకొని వీళ్ళు ఎక్కడెక్కడ పోతా ఉన్నారు, ఎక్కడెక్కడ తిరుగుతూ ఉన్నారు అని చెప్పేసి మొత్తం ట్రాక్ చేసుకుంటూ వీళ్ళను ఈ రోజు పట్టుకోవడం జరిగింది. And on behalf of district police, we appreciate both the officers. And ఈ ఎంటైర్ లాస్ట్ 10 డేస్ నుంచి కూడా ఇదే ఈ పని మీద చాలా శ్రద్ధతో చాలా ఇంపార్టెంట్గా దీన్ని టేకప్ చేసిన ఏఎస్పీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
ఇలాకా ఒకటే కుటుంబ సభ్యులు సార్.